ఈరోజు మనము Mirchi Bajji చేసుకుందాము. దానికి ఇలా మిర్చి తీసుకొని ఇట్లా నీట్గా కడిగి ఈ జల్లిలో వేసి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానబెట్టిన చింతపండు, వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు, వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులు, కొంచెం ఉప్పు. ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లోకి ఈ పల్లీలు వేసుకుందాం. ఇవి మిర్చిలోకి మసాలా, కొంచెం ఉప్పు. ఇది మిక్సీ మూత పెట్టుకొని ఇప్పుడు ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పల్లీలు నువ్వులు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు పల్లీలు ఇందాక చింతపండు కూడా వేసేది ఉండే, మనము మిక్సీలో వేసుకుంటే మనకు పేస్ట్ ఈ విధంగా వస్తుంది. ఈ పేస్ట్ను మనము ఈ మిర్చిలోకి పెట్టుకోవాలి. ఈ మిరపకాయలకు మనము ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని దీంట్లో ఉన్న ఈ విత్తనాలు ఇవి తీసేసుకోవాలి. ఇత్తులు ఉన్నాయనుకో మనకు కారం అవుతుంది. దానికోసం ఈ విధంగా మనం తీసి అన్ని మిరపకాయలు అయితే తీసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలాను ఇందులోకి పెట్టుకుందాం. ఈ కొనలు ఉంటాయి కదా, ఈ కొనలు కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. అన్నీ మిరపకాయలన్నీ ఇలా కట్ చేసి దాంట్లో ఇత్తులన్నీ తీసుకున్న తర్వాత ఇందులోకి మనము ఈ మసాలాను పెట్టుకోవాలి. ఈ మసాలా పెట్టడం వల్ల మనకు తిన్నప్పుడు దీంట్లో ఫ్లేవర్ మంచి టేస్ట్ వస్తుంది. దీంతో ఇలా నిండుగా పెట్టుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. మిర్చీలన్నీ ఇదే విధంగా మొత్తం నిండుగా పెట్టుకోవాలి. చూడండి, మొత్తం మనం చేసుకున్న మసాలా మొత్తం వీటిలోకి పెట్టేసుకున్నాం, అయిపోయింది. ఇంత పక్కన పెట్టుకొని మనం పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నాము. ఈ ఆయిల్ కాగే లోపల మనం పిండి ప్రిపేర్ చేసుకుందాం. అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా ఇవి వేసుకొని ఒకసారి ఈ ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలి.
ఓకే.
ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకొని మనం పిండిని ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి నీళ్ళు పోస్తే పిండి మెత్తగా అవుతుంది. అందుకని చూసుకుంటూ కొంచెం కొంచెంగా నీళ్ళు మనకు కావాల్సినంత, మన పిండి కావాల్సినంత నీళ్ళు పోసుకొని మనం పిండిని ఇలా ఉండలు లేకుండా ఒకసారి ఇలా కలుపుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని మనం కలుపుకోవాలి. చూడండి, పిండి ఈ విధంగా కలుపుకోవాలి. మరి లూజ్ కలుపుకోవద్దు, మరి గట్టిగా కలుపుకోవద్దు. ఇదే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మనం ఈ విధంగా పిండిని మనం బీట్ చేసుకోవాలి. ఈ విధంగా అవుతుంది. అప్పుడు మనం ఇందులోకి ఇందాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ ఈ విధంగా వేడవుతున్నప్పుడు మనం ఒక గరిటె తీసుకొని వేడి వేడి నూనెను మనము ఈ పిండిలోకి ఇట్లా వేసుకోవాలి. అప్పుడు మనకు మిర్చీలు అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఒక స్పూన్ మనము వేడి నూనె పోసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడిగా అయింది కదా, మనం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి స్టవ్ను. ఈ మిరపకాయలు తీసుకొని మనం వేలు ఈ మధ్యలో పెట్టి పిండిని ఈ విధంగా మిర్చి దీంట్లో పిండిలో ముంచి మనము ఒక్కసారి ఈ గిన్నెకు ఇటు సైడు తూడ్చి మిర్చి ఆయిల్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇదే విధంగా మనం అన్ని మిర్చీలు ప్రిపేర్ చేసుకుందాము. పిండి లూజుగా కలపొద్దు, టైట్గా ఈ విధంగా, మరీ టైట్గా కాకుండా ఈ విధంగా మనం కలుపుకొని వేసుకోవడం వల్ల మనకు మిర్చీలు అనేది బాగా పొంగుతాయి. మన మిర్చీలు చాలా క్రిస్పీగా వస్తాయి.
చెప్పు.
మన మిర్చీలు అనేది ఈ విధంగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి.
అంతే అండి, మన వేడివేడి మిర్చీలు అయితే రెడీ అయిపోయినాయి. మనం పిండి ముందుగా కలిపి పెట్టుకోకున్నా సరే అప్పటికప్పుడు కలుపుకొని ఈ విధంగా మిరపకాయ బజ్జీలు అయితే చేసుకోవచ్చు మన ఇంట్లోనే. చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మసాలా పెట్టినాం కదా, అది మనం పిండి కలుపుకునేటప్పుడు వేడివేడి నూనె వేయడం వల్ల ఈ విధంగా క్రిస్పీగా వస్తుంది. పిండి మనం ఒక సైడు దానికి తుడవడం వల్ల ఈ విధంగా మనకు వన్ సైడు ఇలా మిర్చి కనిపిస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లోపల మసాలా ఉంటుంది కదా, మంచి టేస్ట్. అంతే అండి, మన మిరపకాయ బజ్జీలు రెడీ.